ఫోరం అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారికి, తెలంగాణ జనసమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మారా లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు పోతురెడ్డి జ్యోతిరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి సురేందర్ రెడ్డి గారికి, నా తోటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాన్ని తెలుపుకుంటూ, వాస్తవానికి కూడా ఏడు సంవత్సరాల నుంచి ఉద్యమం నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
అన్న, ఎక్కడ దాకా వచ్చారు? అయ్యో, తొందర రండి అన్న. మరి మీరు ముందన్న రావద్దా? మరి తొందర రండి, తొందర బయలుదేరండి, బయలుదేరండి.
కానీ ఈ రోజు స్టార్ట్ అయిన విషయం ఏంటంటే, ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతి ఇంటెలిజెన్స్ వ్యవస్థ మనం అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ అబ్జర్వ్ చేసిందంటే రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ కనెక్ట్ ఉన్నట్టే ఈ వ్యవస్థ.
సార్,
అందుకే దయచేసి మిత్రులారా, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా మన యొక్క ప్రదర్శన జరిపి ప్రభుత్వానికి సందేశం అందే విధంగా ఈ కార్యక్రమం చేపట్టి ముందుకు పోవాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారు జెండా ఊపి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
హలో హలో హలో, ఎక్కడ దాకా వచ్చారు? మరి తొందర రండి, వచ్చేది మనకి మీరే లోకల్ వాళ్ళే లేట్.
జై తెలంగాణ.
ఇప్పుడు ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి తెలంగాణ జనసమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఉద్యమ నాయకుడు లక్ష్మారెడ్డి గారిని మాట్లాడుతున్నారు.